QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని 4వ పాఠమైన ఉపన్యాస కళ, ఈ పాఠానికి సంబంధించి పాఠం ఉద్దేశం, రచయిత్రి పరిచయం మరియు ప్రక్రియ వ్యాసం గురించి తెలుసుకుందాం. ఉపన్యాస కళ, దీన్ని వాసిరెడ్డి సీతాదేవి అనే రచయిత్రి రచయించింది. ఉపన్యాసం అంటే ఏదైనా సభలలో ఏదైనా ఒక అంశానికి సంబంధించి ప్రసంగించడం, మాట్లాడడం. ఈ ఉపన్యాసం ఇవ్వడము అనేది ఒక కళ. వేదిక ఎక్కిన ప్రతివారు కూడా ఏదో ఒకటి మాట్లాడతారు. కానీ మాట్లాడిన మాటలు వినే వాళ్ళ యొక్క మనసుల్ని ఆకర్షించాలా, వినేవారికి విసుగు అనిపించకోకుండా ఇంకా వినాలి, ఇంకా వినాలి అనేటువంటి ఆసక్తిని పెంపొందించే విధంగా ఉపన్యాసాలు ఉంటాయి. అలా ప్రసంగించడం అనేది ఒక కళ. ఎలాంటి పద్ధతులను అనుసరిస్తే కన్నా అటువంటి కళను అలవరుచుకోవచ్చు అనేది వాసిరెడ్డి సీతాదేవి గారు ఈ పాఠంలో మనకు తెలియజేశారు. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. మనసులోని భావాన్ని ఎదుటివారికి తెలియజేసే మాధ్యమం మాట. మాటకున్న శక్తి గొప్పది. అది అవతలి వారిని మెప్పించగలదు, నొప్పించగలదు, ఆపదల నుండి తప్పించగలదు. మాట మరీ మితంగా ఉండకూడదు, అంటే మాట మరీ పొదుపుగా ఉండకూడదు, అలా అని అమితంగా కూడా ఉండకూడదు. అంటే పొదుపుగాను మాట్లాడకూడదు, అట్లని గడగడ ఓరిక అయినవి కానివి కూడా మాట్లాడకూడదు. ఆచితూచి మాట్లాడడం నేర్చుకోవాలి. ఆచితూచి మాట్లాడడము అనేది అంత సులభం కూడా కాదు. అందుకే మాట్లాడబోయే ముందర మాటలను మనసుతో జల్లించి బయటకు ప్రకటించమని చెప్తోంది ఋగ్వేదం. మధురమైన మాటతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు అంటాడు ప్రఖ్యాత కవి తులసీదాసు. భౌతికమైన అలంకరణలు ముఖ్యం కాదని వాగ్భూషణమే అసలైన అలంకారం అంటాడు భర్తృహరి. చక్కగా మాట్లాడడం ఒక సద్గుణం. ఇది హనుమంతుడి దగ్గర పుష్కలంగా ఉందని రాముడే స్వయంగా చెప్పాడు. చక్కగా మాట్లాడడం వల్ల స్నేహితులు పెరుగుతారు, బంధువులు ఆనందిస్తారు, అనుబంధాలు పెరుగుతాయి, అనురాగం పెంపొందుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాట్లాడడం ఒక కళ. శబ్దశక్తి తెలిసిన వానికే ఈ కళ కరతలామలకం అవుతుంది. శబ్దశక్తి అంటే పదాలు ఎప్పుడు ఏవి ఉపయోగించాలో సందర్భానుచితంగా పదాలను ఉపయోగించాలి, మాటలను ఉపయోగించాలి. ఆ కళ తెలిసిన వారికే ఏదైనా కూడా 10 మందిని ఆకట్టుకునే విధంగా ప్రసంగిస్తారు. ఇది కరతలామలకం అవుతుంది. కరతలామలకం అంటే, అమలకం అంటే ఉసిరికాయ.
అరచేతిలో ఉసిరిపండు అని అర్థం. కరతలామలకం అంటే చాలా సులభము. అరచేతిలో ఉండే ఉసిరిపండును గబీమని అలాగే నోట్లో వేసుకోవచ్చు, దాన్ని పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. అందుకని కరతలామలకం అవుతుంది అంటే చాలా సులభం అవుతుంది. మాటకారి అందరికీ ఆప్తుడవుతాడు. మాటకారి అంటే మాటలు నేర్చినవాడు, ఎప్పుడు ఎలా ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలిసినవాడే మాటకారి. మాట్లాడేటప్పుడు ఎదుటివారిని బాధ పెట్టకుండా, తాను బాధపడకోకుండా మాట్లాడేవాడే నిజమైన మాటకారి. ఈ ప్రసంగించడం లేదా ఉపన్యాసం ఇవ్వడం అనేది పాఠశాల స్థాయి నుంచే అలవాటు చేసుకోవాలి. తరగతి గదిలోనే ఏదన్నా మాట్లాడవలసిన అంశం వచ్చినప్పుడు భయం బెరుకు లేకోకుండా మాట్లాడడం నేర్చుకోవాలి. ఇక్కడ మనకు ప్రశ్నలు ఇచ్చాడు. మాట మహిమ ఎటువంటిది? ఆచితూచి మాట్లాడడం అంటే ఏమిటి? చక్కగా మాట్లాడడం వల్ల కలిగే లాభాలేమిటి? ఈ ప్రశ్నలకు మనం ఇప్పుడు సమాధానాలు రాసుకుందాం. మాట మహిమ ఎటువంటిది అంటే మాటకున్న శక్తి చాలా గొప్పది. అది అవతలి వారిని మెప్పించగలదు, నొప్పించగలదు, ఆపదల నుండి మనల్ని తప్పించగలదు. ఆచితూచి మాట్లాడడం అంటే ఏమిటి? మాట మాట్లాడే ముందు ఆ మాట యొక్క ప్రభావాన్ని ఆలోచించి మాట్లాడడం. మూడవది, చక్కగా మాట్లాడడం వల్ల కలిగే లాభాలేమిటి? చక్కగా మాట్లాడడం వల్ల స్నేహితులు పెరుగుతారు, బంధువులు ఆనందిస్తారు, అనుబంధాలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రకంగా ప్రశ్నలు ఇవన్నీ ఓవరాల్గా మనము చెప్పగలిగినవి. తర్వాత ఉద్దేశం. విద్యార్థి వ్యక్తిత్వ నిర్మాణంలో మాట చాలా ముఖ్యమైనది. ఉపన్యాసం అందులో ఒక భాగం. సభాకంపం నుండి బయటపడి పనితీరు మెరుగుపరుచుకోవటం అవసరం. విద్యార్థులలో సంభాషణ నైపుణ్యం పెంచడం ద్వారా నలుగురిలో చక్కగా మాట్లాడేలా చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే విద్యార్థి దశ నుంచే విద్యార్థులు ఏదైనా సభలో మాట్లాడేటప్పుడు భయం పడకోకుండా, సభాకంపం అనేది లేకోకుండా అలవాటు చేసుకోవాలంటే విద్యార్థి దశ నుంచే అవకాశం వచ్చినప్పుడు తరగతి గదిలోనే ఏదైనా ఒక అంశం గురించి, తెలిసిన అంశం గురించి మాట్లాడడం నేర్చుకుంటే విద్యార్థి దశ నుంచే బాగా ప్రసంగించడం అనేది అలవాటు అవుతుంది. తర్వాత రచయిత్రి పరిచయం. వాసిరెడ్డి సీతాదేవి గుంటూరు జిల్లా చేబ్రోలులో 1933 డిసెంబరు 15వ తారీఖున జన్మించారు. నాగపూర్ విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ చేశారు. 39 నవలలు, 100కి పైగా కథలు రాశారు. ఈమె రాసిన మట్టి మనిషి 14 భాషలలోకి అనువాదం చేశారు. ఈమె నవలలు దూరదర్శన్లో సీరియల్గాను సినిమాలుగాను వచ్చాయి. జవహర్ బాలభవన్ డైరెక్టర్గా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం 5 సార్లు అందుకున్నారు. ఈమెను ఆంధ్ర పెర్ల్బక్ అని పిలుస్తారు. ప్రస్తుత పాఠ్యభాగం సీతాదేవి గారి సాహిత్య సామాజిక వ్యాస సంపుటి నుండి గ్రహించబడింది. ఈమె 2007 ఏప్రిల్ 13వ తారీఖున మరణించారు. ఇది రచయిత్రికి సంబంధించినటువంటి సమాచారం, రచయిత్రి పరిచయం. తర్వాత ప్రక్రియ పరిచయం. ఇది వ్యాస ప్రక్రియలో ఉంది. వ్యాసం అంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడమే వ్యాసం. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎస్ఏ అని అంటాము. దీనిలో ఉపోద్ఘాతము అంటే ఇంట్రడక్షను, విషయ విస్తరణ, సబ్జెక్టు, తర్వాత ముగింపు కన్క్లూజన్ వంటివి ప్రధాన అంశాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక వ్యాసాలు, రాజకీయ వ్యాసాలు, సాంస్కృతిక వ్యాసాలు, శాస్త్ర వ్యాసాలు, వైజ్ఞానిక వ్యాసాలు, అదేవిధంగా సాహిత్య వ్యాసాలు, తాత్విక వ్యాసాలు, ఆధ్యాత్మిక వ్యాసాలు మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. కాబట్టి వ్యాసం అనేది ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను విశ్లేషణ చేస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడాన్ని వ్యాసం అని అంటారు. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎస్ఏ అని కూడా అంటాము. ఇది ఉపన్యాస కళ పాఠానికి సంబంధించి ఉద్దేశం, రచయిత్రి పరిచయం, ప్రక్రియ వ్యాసం, ప్రక్రియ పరిచయం గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.